హ్మ్.
అప్పుడు మరి ఎవరిననాలా? చంద్రబాబు సమక్షంలో కదా జరిగింది, మరి దానికి ఎందుకని లేదు, అక్కడ ఎందుకు తిరగబడలా?
హ్మ్. అంటే అది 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 ఎన్‌డీఏ సమావేశం.
అదే ఇది కూడా ఎన్డీఏనే కదా, ఎన్డీఏలోంచి బయటకు వచ్చారేంది?
హ్మ్.
ఇది ఎన్డీఏ సమావేశమే కదా, నెంబర్ వన్.
హ్మ్.
రెండోది, అక్కడ తన ఎదురుగుండానే అవన్నీ చించి అవతల పడేస్తున్నా నవ్వుతా కూర్చున్నది పురంధేశ్వరి.
హ్మ్. అవును.
అది చూసి అనపర్తిలో నిన్న హత్య చేశారు, అట్లా చేశారు.
హ్మ్. అదే. అదే.
ఇక్కడ బేసిక్గా భారతీయ జ నేను ఇంతకు ముందు కూడా చెప్పా, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు చెప్పా ప్రత్యేకించి, కాంగ్రెస్ తెలుగుదేశం ఓటర్లు సైకలాజికల్గా కలవలేరు, కార్యకర్తలు సైకలాజికల్గా కలవలేరు ఇప్పటికిప్పుడు అనేది.
హ్మ్. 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 అవును.
అప్పుడు కలవల, మొన్నటిసారి కలిశారు.
హ్మ్. అంత కూటమి పెట్టుకున్నారు. హ్మ్.
ఏది అది కూడా కాంగ్రెస్కి దాసోహం అన్నారు తెలుగుదేశం కార్యకర్తలు తెలంగాణలో.
అంటే వీళ్ళు మొత్తం ఆహ్, విరమించుకున్నారు గదా! పోటీ నుంచి తప్పుకున్నారు గదా!
అదే తప్పుకోవడం వలన కలిశారు అంతే.
మొన్న. అప్పుడు అదే అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికీ మనస్తత్వం అక్కడ వర్తించదని చెప్పారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చెప్తున్నా నేను.
హ్మ్.
సైకలాజికల్గా పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీజేపీ వాళ్ళకి ఇష్టమే, బీజేపీ అంటే తెలుగుదేశానికి ఇష్టమే.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు పవర్లోకి రావడం, రెండు వేల పద్దె పద్నాలుగులో పవర్ అంటే రెండు సార్లు చంద్రబాబు అధికారంలోకి వచ్చింది ఓన్లీ because of B J P.
హ్మ్.
అంతకుముందు ఏముందని, అంతకుముందు తెలుగుదేశం పార్టీ కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేసింది, లేకపోతే విడిగా పోటీ చేసింది, అది వేరు, అంటే సింగిల్గా చేసింది లేదనుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు గెలిచిన రెండు సార్లు కూడా బీజేపీ పొత్తుతోనే, బీజేపీ పొత్తుతో ఒకసారి ఓడిపోయాడు కూడా రెండు వేల నాలుగు, కానీ మెజార్టీ గెలిచినట్టే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కాన్సెప్ట్తో ఒకళ్ళకొకళ్ళకి అనుసంధానం ఉండేది.
హ్మ్.
కానీ పద్దెనిమిది తర్వాత మాట్లాడిన భాష అందరినీ టచ్ చేసింది.
హ్మ్.
పంతొమ్మిదిలో విడిపోయినప్పుడు మతోన్మాద పార్టీ అది ఇదని మాట్లాడాడు, ఎక్కువ దుర్భాష లేదు, మతము ఇంతవరకే మాట్లాడాడు.
హ్మ్. అవును.
పద్దెనిమిది తర్వాత మాత్రం వ్యక్తిగత దూషణలకు దిగాడు. నరేంద్ర మోడీ తల్లి చెల్లి అసెంబ్లీలో.